విద్యుత్ స్మార్ట్ మీటర్లు, వాటి ద్వారా చెల్లింపులు, సెక్యూరిటీ డిపాజిట్లు ప్రైవేటీకరణ విధానం ఉపసంహరించుకోవాలని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ కు వినతి పత్రం ఇచ్చిన పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం.
పాత మీటర్ల స్థానంలో కొత్త విద్యుత్ స్మార్ట్ మీటర్లు విధానంపై సవరణ డ్రాఫ్ట్లపై అభ్యంతరాలు తెలియజేస్తూ కార్బైడ్ ఫ్యాక్టరీ సమీపంలోని ఏపీఈఆర్సీ భవన్లో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ మరియు ఫైనాన్స్ మెంబర్ పీవీఆర్ రెడ్డిలకు పట్టణ పౌర సంక్షేమ సంఘం ప్రతినిధి బృందం వినతిపత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం ఉన్న విద్యుత్ మీటర్లను తొలగించి కొత్త స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం, వాటి ద్వారా విద్యుత్ బిల్లుల చెల్లింపులు, సెక్యూరిటీ డిపాజిట్లు తదితర విధానాలను ఉపసంహరించుకోవాలని కోరారు. ఇప్పటికే విద్యుత్ పంపిణీ కోసం ప్రభుత్వం అనుమతి పొందిన మూడు సంస్థలు ఏపీఎస్పీఎస్సిఎల్ కట్ ఏపీఎస్పీఎస్సిఎల్, ఏపీసీపీడీసీఎల్, ఏపీఈపీడీసీఎల్ ఉండగా మరో ప్రైవేట్ సంస్థకు లైసెన్సులు ఇస్తున్నట్లు తెలిసిందని, దీనివల్ల విద్యుత్ రంగాన్నే ప్రైవేటీకరించే ప్రమాదం ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీఈఆర్సీ చైర్మన్ ఠాకూర్ రామ్ సింగ్ మాట్లాడుతూ విద్యుత్ పంపిణీ కోసం మరో కొత్త ప్రైవేట్ సంస్థకు లైసెన్సు ఇవ్వడం లేదని తెలిపారు. స్మార్ట్ మీటర్ల ద్వారా విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరించే ఆలోచన కూడా లేదని హామీ ఇచ్చారు. ఏపీఈఆర్సీ సెక్రటరీ మాట్లాడుతూ మీరిచ్చిన అభ్యంతరాలన్నీ రికార్డ్ చేస్తామని తెలిపారు.
లైసెన్స్ ఇస్తున్నామనే అర్థం వచ్చేటట్టు ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మనకు ఏపీఎస్సిఎల్, బీసీఎల్ ఉంది, ఏపీఎస్పి డిసిఎల్ ఉంది.
అదేం లేదండి, వేరే లైసెన్స్
అని దీంట్లో అర్థం వచ్చేటట్లు ఉంది సార్.
తప్పు.
అందుకనే
లైసెన్స్ అడగరు. మనం మీరు మేము పెట్టిన దాని మీద రిప్లై ఇది అంతే. మీరు చెప్పింది సంబంధించి ఇది ఏంటంటే ఆల్రెడీ మీటర్ అంటూ ఉంటే దానికి ఏమేమి విధి విధానాలు కావాలి దాని మీద అడిగారు వాళ్ళు, అంతేగాని వాళ్ళు ఎవరికి వేరే వాళ్ళు లైసెన్స్ ఇచ్చే సమస్య లేదు.
అవును సార్, అవును సార్. సార్. సార్ సార్
అలా ఎందుకు ఇస్తారు?
ఓకే సార్ సార్.
ఏ బిజినెస్ చేసేది ఈ గవర్నమెంట్ సంస్థలు చేస్తాయి, వేరే సంస్థ చేయడానికి వీలుండదు.
అదే ఒకటి సార్. ఇంకా అట్లాగే ఈ ప్రైవేటీకరణకు కూడా దారి తీసే ప్రమాదం ఉంది అనేది మా అభిప్రాయం సార్. ఈ స్మార్ట్ మీటర్లు.
మీ అభిప్రాయం మీరు ఇచ్చారు కదా.